జీవిత బీమా సంస్థ ఏజెంట్ల మనుగడకు భంగం కలిగించే విధంగా యాజమాన్యం తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా అఖిల భారత జీవిత బీమా ఏజెంట్ల సమైక్య పిలుపు మేరకు సోమవారం మోరంపూడి ఎల్ఐసి రాజమండ్రి డివిజనల్ ఆఫీస్ ఎదుట రాజమండ్రి డివిజన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం మహాధర్నా నిర్వహించారు. సుమారు 3000 మంది ఏజెంట్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజమండ్రి డివిజనల్ అధ్యక్షుడు రావుల మాధవరావు అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. మాధవరావు మాట్లాడుతూ జీవిత బీమా సంస్థ ఉన్నతికి దోహదపడిన దేశంలోని 14 లక్షల మంది ఏజెంట్ల మనుగడకు నష్టం కలిగించే విధంగా యాజమాన్యం ప్రవర్తించడం సరికాదన్నారు. పాలసీదారుల ప్రయోజనాలకు ఇబ్బందులు వస్తాయని అన్నారు. భారతీయ జీవిత బీమా సంస్థ సెప్టెంబర్ 30 వరకు అమలులో ఉన్న పాలసీలు అన్నిటినీ క్లోజ్ చేసి అక్టోబర్ 1వ తేదీ నుండి కొత్త పాలసీలను ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. అందులో ఏజెంట్లను, కస్టమర్లకు ఇబ్బంది కలిగించే విషయాలను పొందుపరచడం జరిగింది. క్లాబ్యాక్ కమిషన్ స్ట్రక్చర్ని మార్చడం, మినిమం బీమా మొత్తంని 2 లక్షలకు పెంచడం, పాలసీల్లో వయో పరిమితిని తగ్గించడం, ప్రీమియం రేట్లు పెంచడం జరిగింది. వీటన్నిటిని వ్యతిరేకిస్తున్నామని చెప్పారు.
మరి ఏజెంట్ల మనోభావాలు దెబ్బతినకుండా, ఏజెంట్ల భవిష్యత్తు పాడవకుండా, పాలసీ హోల్డర్లను కూడా దృష్టిలో పెట్టుకుని పాలసీ హోల్డర్లే కూడా మనకు వెన్నుముక అనే ఉద్దేశంతో వ్యాపారం సాగుతూ ఉంది కాబట్టి మరి వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి మేము మేనేజ్మెంట్ని కోరటం జరుగుతూ ఉంది.
మిత్రులకు నమస్కారం. నా పేరు Nagababu, division council general secretary. LIC September 30 తారీఖు వరకు ఉన్నటువంటి పాలసీలన్నింటినీ కూడా క్లోజ్ చేసి అక్టోబర్ 1వ తారీఖు నుంచి కొత్తగా పాలసీని రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఎల్ఐసి ఏజెంట్లకి, కస్టమర్లకి ఇబ్బంది కలిగించే విధానాలను పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా క్లాబ్యాక్ క్లాజ్ అనేటటువంటి ఒక క్లాజ్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అందులో ఏంటంటే కస్టమర్ 1 ఇయర్ తర్వాత సరెండర్ చేసుకుని బయటకు వెళ్ళిపోయినట్టయితే అప్పటి వరకు ఏజెంట్కి ఇచ్చినటువంటి పారితోషికాన్ని వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఏజెంట్కి ఇచ్చే రెన్యూ కమిషన్ కూడా స్ట్రక్చర్ని మార్చడం జరిగింది. దానివల్ల మాకు 7% వరకు నష్టం వాటిల్లుతుంది. అలాగే బీమా సమ్మెషుడిని కూడా.